Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీశైలం యాత్ర గురించి అయితే తెలుసుకుందామండి. మేమైతే శ్రీశైలం అయితే వెళ్ళాము. ఈ శ్రీశైలం ఎలా రీచ్ అవ్వాలి, ఎక్కడ స్టే చేయాలి, చూడవలసిన ప్లేసెస్ ఏమున్నాయి, ఒక రోజులో ఎన్ని ప్లేసెస్ కవర్ చేయొచ్చు అనే విషయాన్ని అయితే తెలుసుకుందామండి. మేమైతే విజయవాడలో బస్సు ద్వారా స్టార్ట్ అయ్యామండి. విజయవాడ నుంచి శ్రీశైలం 8 అవర్స్ జర్నీ పడుతుంది. 2 అవర్స్ ఘాట్ రోడ్లోనే జర్నీ చేయాల్సి వస్తుంది. అలాగే శ్రీశైలం వెళ్ళడానికి డైరెక్ట్ మనకి ట్రైన్ రూట్ అయితే లేదండి. ట్రైన్కి వెళ్ళే వాళ్ళైతే మార్కాపురం స్టేషన్ దగ్గర దిగి అక్కడి నుంచి శ్రీశైలం 90 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడి నుంచి బస్సు ద్వారా అయితే వెళ్ళవచ్చు. మేమైతే విజయవాడలో మధ్యాహ్నం 1 గంటకైతే బస్సు ఎక్కామండి. సో అక్కడి నుంచి దోర్నాల వెళ్ళేసరికి 6 అవర్స్ పట్టింది. సో అక్కడైతే బస్సు ఒకసారి ఆపారు. అక్కడ టిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ అయితే ఘాట్ రోడ్లో 2 అవర్స్ జర్నీ అయిన తర్వాత 9కి అయితే శ్రీశైలం చేరుకున్నామండి. సో నైట్ 9 అయ్యేసరికి టెంపుల్ క్లోజ్ కాబట్టి మేము అక్కడ సత్రాలు ఉంటాయండి. ఒక సత్రంలో అయితే స్టే చేసాము. సో చాలా సత్రాలు ఉంటాయి, ప్రైవేట్ సత్రాలు క్యాస్ట్ వైజ్ ఉంటాయి. సో మనకి ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకుని స్టే చేయవచ్చు. ఎవరైనా శ్రీశైలం వెళ్ళాలి అనుకునే వారైతే కనుక వాళ్ళు నైట్ 9 తర్వాత అయితే మనల్ని ఘాట్ రోడ్లో ప్రయాణించనివ్వరండి. సో ఆ టైం చూసుకుని ప్లాన్ చేసుకునే అయితే మీరు ట్రిప్ ప్లాన్ చేసుకోవచ్చు. సో నార్మల్గా అయితే వెహికల్స్ అయితే 9కి ఆపేస్తారు. ఎవరైనా ఓన్ వెహికల్లో వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక అది చూసుకుని ప్లాన్ చేసుకుని వెళ్ళండి. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 4కి అయితే మేమైతే ఆటో మాట్లాడుకుని ఇక్కడ బ్రహ్మగిరి పాతాళ గంగా అని పుష్కర్ ఘాట్ ఉందండి. సో ఈ ఘాట్ దగ్గరికి అయితే స్నానాలు చేయడానికి అయితే వచ్చాము. సో బ్రహ్మగిరి పాతాళ గంగా అనేది శ్రీశైల మహాక్షేత్రంలో ఒక పవిత్ర ప్రదేశం. కృష్ణానది తీరంలో ఉంటుంది. బ్రహ్మగిరి పర్వతం అనేది శ్రీశైలంలో ప్రధాన కొండ. పాతాళ గంగ ఈ బ్రహ్మగిరి కొండ అడుగు భాగంలో ప్రవహిస్తుంది. అందుకే దీనికి బ్రహ్మగిరి పాతాళ గంగ అనే పేరు వచ్చిందండి. అలాగే ఈ ప్రాంతంలో బ్రహ్మదేవుడు తపస్సు చేసి పాప విమోచనాన్ని పొందాడని చెబుతారు. సో భక్తులు ఇక్కడ స్నానం చేసి స్వామివారిని దర్శించితే పాపాలు నశిస్తాయని చెప్పి ఒక నమ్మకం అండి. సో అలాగే స్నానాలు అయిన తర్వాత దీపాలు వదిలే వాళ్ళు దీపాలు వదులుకుని ఈ పుష్కర్ ఘాట్ దగ్గర ఉన్న టెంపుల్లో అయితే ఉన్న అమ్మవారిని స్వామివారిని దర్శించుకున్నామండి. సో దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మేము నాగార్జున సాగర్ డ్యామ్ వద్దకు అయితే బయలుదేరాము. సో ఈ డ్యామ్ అయితే కనుక మనం సాయంత్రం సమయంలో చూస్తే చాలా బాగుంటుందంటండి. సో కానీ మాకు టైం కుదరాలని చెప్పి మేము ఎర్లీ మార్నింగ్ అయితే డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళామండి. సో డ్యామ్లో అయితే వాటర్ ఫ్లోటింగ్ అయితే జరుగుతుంది కానీ స్లోగా ఉంది. సో మనకి ఎక్కువ రెయిన్ పడినప్పుడు అలా అయితే కనుక వాటర్ బాగా ఫ్లో అవుతుందంటండి. సో అప్పుడైతే చూడడానికి చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే చూడండి తక్కువగా వాటర్ ఫ్లో అవుతుంది. శ్రీశైలంలో ఉన్న ప్రధాన పర్యాటక స్థలాల్లో శ్రీశైలం ఆనకట్ట అయితే ముఖ్యమైనదండి. సో ఈ శ్రీశైలం డ్యామ్ నుంచి మనకి ఆంధ్ర తెలంగాణకైతే నీరు సరఫరా చేయబడుతుంది. సో ఇక్కడ చూడండి, పాతాళ గంగలో అయితే బోటింగ్ చేస్తున్నారండి. అసలు అవి ఏంటని మాకు కొండపై నుంచి చూస్తే అసలు కనపడలేదు. జూమ్ చేస్తే చూస్తే చూడండి, అదిగోండి ఫిషింగ్ కూడా చేస్తున్నారు వీళ్ళు ఇక్కడ. సో ఇక్కడైతే ఇది ప్రకృతి చాలా అందంగా ఉందండి. సో నెక్స్ట్ మేము ఇక్కడ నుంచి అయితే టెంపుల్ దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యామండి. సో శ్రీశైలం మల్లికార్జున స్వామి భ్రమరాంబిక అమ్మవార్ల దర్శనానికి వెళ్తున్నాము. సో ఇక్కడ కొలువై ఉన్న శ్రీశైలం మల్లికార్జున స్వామి అయితే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకలండి. అలాగే భ్రమరాంబిక అమ్మవారు మనకి 18 శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠం అండి. ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా శ్రీశైల క్షేత్రాన్ని అయితే దర్శించాలండి. ఇటు ఆధ్యాత్మికంగాను అలాగే ప్రకృతి పరంగా కూడా చాలా అందమైన ప్రదేశం అండి. సో మేమైతే ఇప్పుడు దర్శనానికి స్టార్ట్ అయ్యాము. సో దర్శనానికి వెళ్ళే దారిలో అయితే ఇక్కడ మనకి ఆ రోజు మేము వెళ్ళింది ఏకాదశి అవడం వల్ల జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారండి. సో అందుకే మేము టెంపుల్ దర్శనానికి వెళ్ళేటప్పుడు అక్కడ ఫ్రీ దర్శనం ఉంటుంది, అలాగే 150 రూపాయల దర్శనం ఉంటుంది, 300 రూపాయల దర్శనం టికెట్స్ ఉంటాయండి. మేమైతే 150 రూపాయల దర్శనం టికెట్ అయితే తీసుకున్నామండి. సో దర్శనం టికెట్ తీసి దర్శనానికి వెళ్ళాము. మేము వెళ్ళడానికి 1 అవర్ ముందైతే బాగా రష్గా ఉందంట టెంపుల్. మేము వెళ్ళినప్పుడైతే కొంచెం ఫ్రీగానే ఉందండి. మాకు దర్శనమై బయటకు రావడానికి 1 అవర్ అయితే టైం పట్టిందండి. సో 1 అవర్లో స్వామివారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చేసి, సో బయట అయితే మనకి జ్యోతిర్లింగాలు ఉంటాయండి. అవి దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే భ్రమరాంబిక అమ్మవారి టెంపుల్ ఉంటుంది. సో భ్రమరాంబిక అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి ప్రసాదం కౌంటర్ ఉంటుంది. సో ప్రసాదం తీసుకుని మేమైతే రూమ్కి వెళ్ళామండి. రూమ్కి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకున్న తర్వాత ఇక్కడ చూడవలసిన పర్యాటక ప్రదేశాలు చాలా ఉంటాయి. సో మా వీలుని బట్టి మేమైతే ఒక 5 ప్లేసులను అయితే సందర్శించామండి. సో అందులో సాక్షి గణపతి దేవాలయం, హటకేశ్వరం, లలితాదేవి శక్తిపీఠం, అలాగే పాలధార, పంచదార, శిఖర దర్శనం. ఇవైతే మేము ఒక ఆటో మాట్లాడుకుని అయితే స్టార్ట్ అయ్యామండి. భక్తులు శ్రీశైల దర్శనం ముగించుకుని తిరిగి వస్తున్నప్పుడు ఇక్కడ గణపతిని దర్శించి, స్వామి నేను శ్రీశైల దర్శనం చేశాను అని చెప్తారండి. సో శ్రీశైలం యాత్ర సాక్షి గణపతి దర్శనం లేకుండా సంపూర్ణం కాదని చెప్పి భక్తులు నమ్ముతారు. నెక్స్ట్ అయితే హటకేశ్వర ఆలయాన్ని అయితే దర్శించడానికి వెళ్ళామండి. సో శ్రీశైలంలో ఉన్న మరో పవిత్ర స్థలం హటకేశ్వరం. ఇక్కడ హటకేశ్వర స్వామి స్వయంభూలింగంగా దర్శనమిస్తారండి. సో ఇక్కడ పక్కనే మనకి లలిత శక్తిపీఠం కూడా ఉంటుంది. సో హటకేశ్వర దర్శనం ముగించుకుని లలితా శక్తిపీఠం దర్శనానికి అయితే వెళ్ళామండి. సో ఇక్కడైతే ఈ ఏరియాలో మొత్తం అన్ని కోతులు చాలా ఎక్కువగా ఉన్నాయండి. సో మొత్తం ఎక్కడ చూసినా సరే మొత్తం కోతులే ఉంటాయి గోడల మీద మొత్తం అన్నిటి మీద. సో ఇక్కడైతే ఒక అందరూ అయితే ఇక్కడ కాయిన్ అయితే నిలబెడుతున్నారండి స్తంభం దగ్గర చూడండి. సో ఆ కాయిన్ నిలబెడితే కనుక భక్తులు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళ నమ్మకం అయితే అంటండి. సో చాలామంది ట్రై చేస్తున్నారు, కొంతమంది కాయిన్ నిలబడుతుంది, కొంతమందికి నిలబడట్లేదు. సో నెక్స్ట్ అయితే పాలధార పంచధార దర్శనానికి అయితే వెళ్తున్నామండి. సో ఈ మెట్లు దిగేటప్పుడు మార్గం అయితే మెట్లు కొంచెం ఎగుడు దిగుడుగా కొంచెం రాళ్ళు వేసిపోయి అలా ఉన్నాయండి. సో వెళ్ళేటప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా దిగి వెళ్ళాలండి. సో ఇక్కడ పాలధార పంచదార. సో పాలధార అంటే ఇక్కడ ఉన్న వాటర్ అయితే పాలధారలాగా ఫ్లో అవుతారండి. సో అలాగే పంచదార అంటే సో 5 దారల్లో వాటర్ ఫ్లో అయితే మనకి దర్శనమిస్తుందండి. సో ఇక్కడున్న ప్రదేశాల్లో ఇదైతే చాలా అందంగా ప్రకృతి చాలా ఆహ్లాదంగా ఉందండి. సో ఈ ప్లేస్ అయితే ఖచ్చితంగా శ్రీశైలం క్షేత్రం వెళ్ళిన ప్రతి ఒక్కరు ఈ పాలధార పంచదార అనే ప్లేస్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయాలండి. సో అలాగే ఇక్కడ శంకరాచార్యులు తపస్సు చేసి శివానంద లహరి అనే గ్రంథాన్ని అయితే రచించారండి. సో అక్కడ పైనుంచి వస్తున్న వాటర్ అయితే ఎక్కడి నుంచి వస్తున్నాయి అనే విషయం ఎవరికీ తెలియదండి. సో ఈ కొండల్లో నుంచి అయితే ప్రవహిస్తున్నాయి. సో అక్కడ ఈ వాటర్ అయితే అసలు చూసే కొలదు చూడాలనిపిస్తుంది. సో ఈ వాటర్ అయితే తీయగా ఉంటాయండి పంచదార వలె. మేమైతే కొంచెం తాగి చూసాము. కొంతమంది అయితే ఇక్కడ స్నానాలు కూడా చేస్తున్నారు. సో శ్రీశైలం వెళ్ళిన ప్రతి ఒక్కరు అయితే ఈ ప్లేస్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. నెక్స్ట్ మేము శిఖర దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యామండి. సో శిఖర దర్శనం అంటే మనం ఈ కొండపై నుంచి చూస్తే మనకి శ్రీశైల క్షేత్రంలో ఉన్న మల్లికార్జున స్వామి టెంపుల్ యొక్క శిఖరం అయితే కనిపిస్తుందండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఉన్న శిఖరేశ్వరం టెంపుల్ అయితే దర్శించుకున్నామండి. దర్శించుకున్న తర్వాత చూడండి ఇప్పుడు శిఖర దర్శనానికి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ కూడా లైన్ చాలా ఉందండి. సో ఫస్ట్ కింద అయితే టికెట్ తీసుకోవాలి. సో ఈచ్ పర్సన్కి టికెట్ వచ్చేసరికి 20 రూపీస్ అండి శిఖర దర్శనానికి. సో 20 రూపీస్ ఇచ్చి మేమైతే టికెట్ తీసుకున్నాము. సో ఈ లైన్లో టైం అయితే హాఫ్ అన్ అవర్ పడుతుందండి ఖచ్చితంగా ఉన్న జనాన్ని బట్టి. సో మాకైతే ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. అలాగే ఇక్కడ బైనాక్యులర్ విజిట్ కూడా ఉందండి. సో కింద 20 రూపీస్ టికెట్ కాకుండా పైన ఇంకొక 10 రూపీస్ ఇచ్చి బైనాక్యులర్లోంచి శిఖర దర్శనం అయితే చేయొచ్చు. సో మనం ఇక్కడ నుంచి చూస్తే కనుక మనకి శ్రీశైలం మల్లికార్జున స్వామి టెంపుల్ యొక్క గోపురాలు అయితే కనబడతాయండి. సో ఈ విధంగా మేము శ్రీశైల యాత్ర అయితే ముగించుకుని తిరిగి మళ్ళీ శ్రీశైలంలోని బస్ స్టాండ్కి అయితే స్టార్ట్ అయ్యామండి. సో బస్ స్టాండ్కి 2:30కి అలా వచ్చాము. సో మేము బస్ స్టాండ్కి వచ్చేసరికి మాకు విజయవాడ బస్సు అయితే ఉందండి. సో 2:30కి విజయవాడ బస్సు ఎక్కితే మళ్ళీ నైట్ 9కి విజయవాడలో దిగామండి. సో ఈ విధంగా మా శ్రీశైలం యాత్ర అయితే సంపూర్ణ. మీరు రెండవ రోజు కూడా యాత్ర పూర్తి చేయాలనుకుంటే ఇక్కడ అక్క మహాదేవి కేవ్స్, అలాగే కన్నీటి మల్లమ్మ టెంపుల్, అలాగే ఇష్టకామేశ్వరి టెంపుల్స్ కూడా ఉంటాయండి. సో మీరు ఇవి కూడా చూసి రెండవ రోజు కూడా యాత్ర సంపూర్ణం చేయవచ్చు. శ్రీశైలం సందర్శించాలనుకుంటే మా వీడియో మీకు మార్గదర్శకంగా ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. సో మరిన్ని ట్రావెల్స్ వ్లాగ్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.